ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము అపోస్తుడైనటువంటి పౌలు గారు గలతీ సంఘంలో విశ్వాసుల ఆత్మీయ జీవితం గురించి ఆశ కలిగి, తృష్ణ కలిగి, వారు ప్రభు మార్గం నుంచి తప్పిపోకూడదు, క్రీస్తు స్వరూపం నుంచి వేరైపోకూడదని వారి ఎడల ఆశ కలిగి వారితో పలికినటువంటి ఒక మాటను ధ్యానిస్తూ ఉన్నాం. ఆ మాట, మీలో క్రీస్తు స్వరూపము మరలా ఏర్పడు వరకు నేను ప్రసవ వేదన పడుచున్నాను. I mean labour pain until Christ image is formed in you, until Christ is formed in you. మీరు క్రీస్తు స్వరూపంలోకి మరలా వచ్చు వరకు నేను ప్రసవ వేదనను పొందుచున్నాను. పౌల్ గారు పురుషుడు, ఆయన స్త్రీ వలె నేను ప్రసవ వేదన పొందుచున్నాను అనే మాటను ఎందుకు మాట్లాడి ఉంటారు? ఇంగ్లీష్లో శ్రమకు లేబర్ అనే పదాన్ని వాడుతూ ఉన్నారు. ప్రసవానికి కూడా, ప్రసవ వేదనకు కూడా లేబర్ అనే మాటను వాడుతూ ఉన్నారు. దీనికి కారణం, శ్రమించినప్పుడు ఏదైనా ఒక వస్తువు రూపుదిద్దుకుంటుంది, ఏదైనా ఒక కొత్త ఆవిష్కారం ఏర్పడుతుంది, ఒక పని జరుగుతుంది, ఒక మేలు జరుగుతూ ఉంది. స్త్రీ ప్రసవ వేదన పడినప్పుడు ఒక నూతన వ్యక్తి భూమి మీదకి వస్తూ ఉన్నారు, నూతన జీవం వస్తూ ఉంది. కనుక నూతనమైనది, మేలుకరమైనది, జీవంతో కూడింది ఒకటి వస్తుంది అనడానికి ప్రసవము గుర్తుగా కనబడతా ఉంది. నూతన జీవితము, జీవము భూమి మీద కొనసాగుతూ ఉందంటే పిల్లలు జన్మించడం వల్ల, సంతాన అభివృద్ధి, ఆశీర్వాదం వల్ల సృష్టి ముందుకు సాగుతూ ఉంది. కనుక పిల్లల్ని కనడము, ప్రసవ వేదన అనేది జీవంతో కూడుకున్నటువంటిది. నరులు వర్ధిల్లాలి అంటే నరులు ఒక్కరు ఒంటరిగా ఉంటే వర్ధిల్లరు. ఎప్పుడు వారు ఒకరితో ఒకరు తోడుగా ఉండి సమాజంలో ఉండి అందరితో ఉంటేనే వృద్ధి అనేది ఏర్పడుతూ ఉంది. కనుక పౌలు గారు అటువంటి ఒక వేదనలో నేనున్నాను అంటే మీరు తప్పిపోయి నాశనం వైపు, మరణం వైపు కొనసాగుతుండగా, దేవుని నుంచి దూరం అవుతుండగా, మీరు మరలా నూతన జీవంతో క్రీస్తులో జన్మించాలి అని ఆశ కలిగి ఆయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు.
గ్రీక్ భాషలో ఈ లేబర్ అనేటువంటి ఈ పదము, ఈ ప్రసవ వేదన అనేటువంటి పదాన్ని అనేక విధాలుగా కూడా వాడుతూ ఉన్నారు. ఇంకొకటి, యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ఈ పదం వాడుతూ ఉన్నారంట. ఎందుకు యుద్ధంలో వేదనకి మాట వాడుతూ ఉన్నారంటే, దేశానికి స్వతంత్రం రావడానికి, విడుదల రావడానికి, శత్రు భయం నుంచి విడుదల రావడానికి సైనికులు గాయాలు పొందుకొని వారు ఓర్చుకునేటువంటి ఆ బాధను, వేదనను ఓర్చుకునే విధానానికి కూడా ఈ మాట వాడుతూ ఉన్నారు. చూడండి, ఆత్మీయ జీవితంలో క్రీస్తులో ఉండడానికి మనం ఎదుర్కొనే శ్రమలు, మనం ఎదుర్కొనే బాధలు, కష్టాల్ని తట్టుకొనడానికి కూడా ప్రసవ వేదనకు గుర్తుగా చూపిస్తూ ఉన్నారు. స్త్రీ వేదనను ఓర్చుకున్నట్లుగా సైనికులు దేశం కొరకు వేదనను, శ్రమను ఓర్చుకుంటా ఉన్నారు. క్రైస్తవ ఆధ్యాత్మిక అనుభవంలో తన విశ్వాసుల కొరకు, క్రీస్తులోకి నడిపించిన వారి కొరకు పౌలు గారు పలుకుతున్నటువంటి మాటలో ఎన్ని అనుభవాలు, ఒక సైనికుని వంటి అనుభవం, ఒక తల్లి వంటి అనుభవం, ఒక శ్రామికుని వంటి అనుభవం, ఈ అనుభవాలన్నిటినీ ఆయన తీసుకుని వస్తూ ఉన్నారు. ఎంత ఆశ కలిగి ఉన్నారో సంఘం పట్ల, విశ్వాసుల పట్ల. ప్రియమైన వారలారా, ఈరోజు క్రీస్తు కొరకు ఇటువంటి తృష్ణ మనలో ఉందా అని మనలో ప్రతి ఒక్కరం ఆలోచన చేసుకోవాలి. మన సొంత కుటుంబంలో వారంతా రక్షణ కొరకు మనం ఈ రీతిగా ఆలోచన చేస్తున్నామా? మన తోబుట్టువులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధుమిత్రులు, మన స్నేహితులు, ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళు, మనం సంఘం కొరకు, వారందరి రక్షణ కొరకు వారి క్రీస్తు స్వరూపాన్ని పొందుకొనడానికి మనం ఇటువంటి ఆశ, తృష్ణ కలిగి ఉన్నామా? ఇటువంటి తృష్ణ కలిగి ఉంటే సంఘము ఈ దినాన అనేకులకు ఆశీర్వాదము, ఆదర్శవంతంగా ఉండేది. అనేకులను ఆదర్శవంతులుగా మార్చి దేవుని యొద్దకు నడిపించే ఒక బలమైనటువంటి సాధనాలుగా విశ్వాసులు ఈరోజు ఉండేవారు. ఈరోజు విశ్వాసులు అనేకమైనటువంటి విమర్శలకు లోనయ్యేవారం కాదు. మనలో ఇటువంటి తృష్ణ, ఇటువంటి ఆసక్తి, ఇటువంటి బలమైనటువంటి కోరిక తక్కువైపోవడం ఈరోజు వేదనకరం. కనుకనే మనం ఎన్నో శోధనలకు, శ్రమలకు గురవుతున్నాం. ప్రియమైన వారలారా, పౌలు గారు కలిగి ఉన్నటువంటి ఆ వేదన, that is an impending pain, అంటే తప్పక ఎదురయ్యేటువంటి ఒక వేదన. తను తన విశ్వాసులను, బిడ్డలను నేను కంటున్నాను ప్రభువులో, వీరిని క్రీస్తులో నేను సంపాదించుకున్న, తల్లికి బిడ్డ ఎట్లా హక్కుగా మారిపోయిందో పౌలు గారు ఈ విశ్వాసులు నా హక్కు అనేటువంటి ఆశతో ఉన్నారు. వారి ఆత్మీయ జీవితం, వారి విశ్వాస జీవితం, వారి మేలు నాకు అవసరం. వారితో ఇదే పత్రికలో అంటుండే, నేను మీ దగ్గర ఉన్నప్పుడే కాదు, దూరంగా ఉన్నప్పుడు కూడా మీ మేలు కోరుట నాకు యుక్తమైనదే. ఎంత మంచి మాట చూడండి. ప్రభువులో మనం సంపాదించుకున్న వారు పరలోక రాజ్యంలో కనబడేదాకా వారి కొరకు ప్రార్థిస్తానన్నటువంటి పౌలు గారి అనుభవం మనందరి జీవితాల్లో ఉండి అనేకుల్ని ప్రభు దగ్గరకు నడిపించు కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మా అనుదిన జీవితాల్లో వాక్యానుసారమైనటువంటి నడిపింపు కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో తృప్తిపరచును గాక. ఆమెన్.